కొంచెం పాట వస్తుంది. కాబట్టి ఎవడైతే విననేర్పు కలిగి శ్రద్ధగా వింటాడో ఆ విన్న తర్వాత ఏం చేయాల్సి వస్తుందంటే మననము చేసుకోవాలి. మననము చేసుకున్న తర్వాత అది ఏమైపోతుంది అంటే అంతఃకరణలో విన్న విషయాలు నిలిచిపోతాయి. నిలిచిన తర్వాత ఇట్లనే కొంత విన్న తర్వాత ఏమైపోతుంది అంటే అవంతా కూడా ఒక చోట చేరిపోతుంది. ఈ చేరిపోయిన తర్వాత యవ్వనం వచ్చిన తర్వాత ఆ యవ్వనాన్ని ఎలాగైతే మనము దాచుకోలేమో అట్లానే మనలో ఏ ప్రబోధ అయితే మన అంతఃకరణలో బాగా నిలబడిపోతుందో ఆ ప్రబోధని నువ్వు దాచుకోవాలన్నా కూడా అవి దాచుకోలేవు. అది ఏదైతే ఉందో మళ్ళీ బెల్లు బయటికి వచ్చేస్తుంది. అంతఃకరణ నిండిపోయింది, బిందె నిండిపోయింది, నీళ్లు పోస్తూ పోయినావు, నిండిన నీళ్లు ఏమైతుంది, బయటికి ఒలికిపోతాయి కదా. అట్లానే ప్రబోధని నీవు బాగా నింపుకుంటే అదేమైతుందంటే అది బయటికి నీళ్లు కదా, ఆ పాత్రలో నుంచి అధికమైనటువంటి కూడా బయటికి ఏ విధంగా అయితే అవి తుమికి వస్తావో అలానే మనలో ఉండే భావాలు ఏవైతే ఉన్నావో అవి మళ్ళీ బయటికి బహిర్గతమవుతాయి. ఇప్పుడు ఒక సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుని ఎదుట మనము ఒక అద్దం పెడతాం. పెట్టినప్పుడు ఏమైతుంది, అది మళ్ళీ ప్రతిఫలిస్తుంది. ప్రతిఫలిస్తుందే ప్రతిఫలించదా అంటే ఏ సూర్యబింబం అయితే తన అంతఃకరణలో పడుతుందో అదే సూర్యబింబాన్ని మనము ఏటవాలుగా ఉంచినట్లయితే ఆ గోడపైన వచ్చి పడుతుంది ఆ సూర్యబింబం. అంటే అది ఏమి తాను మళ్ళీ తన యందే దాన్ని ఆ బింబాన్ని ముడుచుకోకుండా, లేక దాన్ని ఒక కర్ర పైన కర్ర పెట్టినాము, కర్ర పైన పడుతుంది కానీ అది ప్రతిఫలించదు. మళ్ళీ అద్దమైతే అది ప్రతిఫలిస్తుంది. నీ యొక్క అంతఃకరణని కూడా ఒక అద్దము వలె, ఆ అద్దము కూడా ఎప్పుడు అంటే దానిపైన ఒకవేళ మలినాలు వచ్చి చేరినట్లయితే, దుమ్ము అది మొదలైన చేరినట్లయితే పడితే కూడా అది కూడా మళ్ళీ ప్రతిఫలించదు. అంటే అది దానిపైన ఏమీ దుమ్ము మొదలైనవి ఏమీ లేకుండా ఉండినట్లయితే అది క్లీన్గా ఉన్నట్లయితే, శుభ్రంగా ఉన్నట్లయితే అది ప్రతిఫలిస్తుంది, అశుభ్రంగా ఉన్నట్లయితే ప్రతిఫలించదు. అట్లానే మన అంతఃకరణలో ఇతర విషయ వాసనలు ఎక్కువ, మన సంసారికమైనటువంటి విషయాలనే దీంట్లో ఎక్కువ ఇముడ్చుకుంటున్నాం. ఇముడ్చుకోవడం వల్ల ఏమవుతుంది? ప్రబోధ ప్రతిఫలించలేకపోతుంది. ఆ విషయ ఆవరణ ఏదైతే ఉందో మన అంతఃకరణని మలినపరిచింది. అద్దాన్ని కదా ఏ విధంగా అయితే మలినమైన తర్వాత, దుమ్ము మొదలైన పడిన తర్వాత అది ఎట్లయితే ప్రతిఫలించదో, ఈ విషయాలు మన సాంసారిక సంబంధమైనటువంటి గృహ సంబంధమైనటువంటి విషయాల చేతనే అది అధికంగా నిండి ఉండడము చేత అది ప్రతిఫలించదు. అది అసలు కారణం. దీన్ని పవిత్రంగా ఉంచుకోవాలి ఒకటి. రెండవది ఏదైతే ఉందో వినాలే అనేటటువంటి ఆసక్తి, అభిరుచి ఉండవలే. ఆ తర్వాత మనస్సుని ఈ ప్రబోధయందే ఉంచుకోవాలి, ఇతర వైపు వెళ్లకుండగా నియంత్రణ చేసుకునేటటువంటి స్తోమత కలిగి ఉండవలే. ఆ విధంగానే ఆ యొక్క శ్రోత్రేంద్రియాలనైతేనేమి, ఈ చక్షురేంద్రియాలనైతేనేమి ఎవరు ప్రబోధ చెప్తున్నారో వాళ్ళ యందే ఇవి ఉండేటట్లు చూసుకోవాలి. ఎన్ని శబ్దాలు వచ్చినప్పటికి కూడా, ఎన్ని రూపాలు కదలిక జరిగినప్పటికి కూడా అటువైపు ఈ నేత్రేంద్రియాలు వెళ్లకుండగా, శబ్దాల వైపు ఈ యొక్క శ్రోత్రేంద్రియం వెళ్లకుండగా నియంత్రణ చేసుకుంటేనే అది విననేర్పు, లేకపోతే విననేర్పు కాదు. ఇక్కడ చెప్తుంటే అక్కడ కొంచెం మాట్లాడుతుంటాం. ఆ అమ్మాయి వచ్చింది, ఇప్పుడు వస్తే ఏమి మా తొందరగా రాలేదు ఎందుకని మాట్లాడుతుంది, లేకపోతే ఇంకేమైనా ఏం చేసింటారు ఏం కథ అని మాట్లాడుతుంది. అంటే ఏమిటి, ఈడ కూర్చునింది ఏమో, ఆడ బోధ జరుగుతుంటే ఇక్కడనేమో పక్కల మాటలు పెడతాం, ఏదో కారణం, లేకుంటే ఏదో చెప్పింది తీసుకొస్తే అని అడగడం. ఎందుకు ఇది? అదల్లా తర్వాత ఏమైనా చేసుకో, కానీ ఇప్పుడు ఏం చేయాలా? ఏకాగ్రత అనేది కలగజేసుకున్నాను. అలా కలగజేసుకుంటే విననేర్పు ఉన్నట్లు. అందుకొరకే వినవలెనని నీలో దృఢమైన సంకల్పము ఉన్నదా? పదార్థ విజ్ఞానము తెలుసుకోవాలి, ఒట్టి వినడము కాదు. ఆ చెప్పినటువంటి దాని యందు ఉన్నటువంటి ఏ విజ్ఞానం అయితే ఉందో దానిని తెలుసుకోవాలి అనేటటువంటి ఆసక్తి నిజంగా నీలో ఉన్నదా? వినవలెనని కనవలనని మనసందున కోర్కే, ఈ కోరిక ఎటువంటి కోరికే? దృఢమైన సంకల్పము నీలో ఉండవలే. ఉంటే వినండి వినచేసేదా.
వినజేసేదా కనజేసేదా. ఏ పదార్థ విజ్ఞానం మీరు కలగజేసుకోవాలని ఇక్కడ వచ్చి కూర్చున్నారో ఆ పదార్థ విజ్ఞానాన్ని కూడా నేను మీకు కలగజేస్తాను. వినజేసేద కనజేసేద ఘనమగు ఈ బోధ, ఇది ఘనమైనటువంటి బోధ. ఎందుకంటే ఈ బోధ ఘనమైనది నేను ఎందుకంటే అనవలసి వచ్చిందంటే, విద్యాంతం బ్రహ్మ విద్య, బ్రహ్మ విద్యాంతం వార్తికం, వార్తికాంతం అగోచరం, అగోచరాంతం పూర్ణబోధ. అటువంటి పూర్ణబోధ ప్రవక్ష్యామి, నేను మీకు చెప్తున్నాను అన్నాడు. చౌషష్టి విద్యల కంటే మహోత్కృష్టమైనటువంటిది బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య కంటే మహోత్కృష్టమైనటువంటిది వార్తిక విద్య. ఆ వార్తికము కంటే ఉత్కృష్టమైనటువంటిది ఏదో అదే పరిపూర్ణ బోధ. కాబట్టి ఇంత ఉత్కృష్టమైనటువంటి బోధ అది నేను చెప్పడానికి పూనుకుంటున్నాను. కొందరికి ఇది తలకు ఎక్కకపోవచ్చు, అర్థము కాకపోవచ్చు. అర్థం అయినా కాకపోయినా శ్రద్ధతో వినడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా అర్థమవుతుంది. ఒకరోజు కాకుండా మళ్ళీ 4-5 రోజులు వింటూ పోతే అదే అర్థమైపోతుంది. కాబట్టి ఘనమగు ఈ బోధ మీరు వినాలనుకుంటే వినండి. ఈ బోధ యొక్క రహస్యం ఏదైతుందో, మర్మం ఏదైతే ఉందో తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, నేను తెలియజేస్తాను. కాబట్టి ఇటువంటి ఘనబోధని మీరు నిర్లక్ష్య భావంతో ఉన్నట్లయితే, అయ్యో అన్ని బోధలు కట్టి అన్ని బోధలు కట్టి ఈ బోధని కూడా ఒకటి ఆ బోధల్లో కంటే ఇదే పెద్ద గొప్పదా అనేటటువంటి భావన ఒకవేళ మీకు ఉన్నట్లయితే, మనుజులు చనుడు వచ్చిన త్రోవ బట్టి విన కన్నను వల్లనట్టి మనుజులు, మీకు వినడానికి ఇష్టం లేదు, ఏదో ఆయన పట్టుకొస్తే వచ్చి కూర్చున్నానబ్బా, నాకే పెద్ద వినాలని లేదు. ఆ బోధ ఎవరికి కావాలి? అది మాకు కూడు పెడుతుందే మన్ను పెడుతుందే? ఏదో స్నేహితుడు చెప్తే వచ్చినాను కూర్చున్నాను, ఆయన ఏదో చెప్తాడు, అవల్ల ఏడ వింటాము, అదల్లా మనం మన నుంచి అవుతుందే నడుచుకోవాలంటే కాదు అనేటటువంటి భావన వచ్చి కూర్చున్నారు. ఎందుకు అనవసరంగా? ఆ భూమి ఏమైతుంది, నీ బరువును మోస్తుందో లేదో. భూమికి అట్లా కూర్చున్నటువంటి వాడు ఆ భూమికే బరువు. కాబట్టి ఆ స్థలానికి ఎందుకు అపవిత్రత ఆపాదిస్తున్నావు అనవసరంగా? పవిత్రమైనటువంటి స్థలంలో వచ్చి కూర్చున్నావు, పవిత్ర భావాలు నీలో లేవు కాబట్టి, లేనప్పుడు ఎందుకు అనవసరంగా కూర్చుంటావు? విన కననొల్లనట్టి మనుజులు చనుడు వచ్చిన త్రోవ బట్టి. ఏ త్రోవ పట్టుకొని వచ్చినారు అంటే జనన మరణ ప్రవాహం అనేటటువంటి త్రోవలో ప్రయాణం చేస్తూ వచ్చినారు.
అయితే ఇక్కడికి వచ్చేవాడు ఎటువంటి వాడు అయి ఉండవలే అంటే ఈ ప్రవాహం నుంచి బయటపడాలి అనేటటువంటి సంకల్పం కలిగిన వాడు ఇక్కడికి రావాలి. అది అటువంటి స్థితి కలగజేస్తుంది ఈ బోధ. కానీ ఎవరికి కావాలా, ఏ మోక్షం గీక్షం మాకు అవసరం లేదు అనేటటువంటి భావంతో వచ్చి కూర్చున్నవాడు కాబట్టి ఇటువంటి ఉత్కృష్టమైన బోధపైన ఆసక్తి లేనటువంటి వాడు ఇక్కడ వచ్చి కూర్చున్నా కూడా ఏమైనా ప్రయోజనం అంటే ఏమీ లేదు కదా. కాబట్టి ఈ వచ్చి కూర్చున్నటువంటి వాడు జనన మరణ ప్రవాహం నుండి బయటపడాలనేటటువంటి సంకల్పం ఉన్నటువంటి వాడు కూర్చుంటే వాడికి ఏమైనా ప్రయోజనము. కానీ ఈ జనన మరణాలు లేకుండా ఎందుకు చేసుకున్నారబ్బా, ఇప్పుడేమో ఈ విధంగా ఉన్నాను నేను, మళ్ళీ వచ్చే జన్మ వచ్చినప్పుడు కోటాధీశ్వరుని అయి పుడితే, ఇప్పుడు ఏదో ఏదో ఉన్నది ఏదైతే ఉందో నలుగురికి ఇస్తుండా, కోటాధీశ్వరుడు అయితే ఎంతో మందికి నేను దానం ధర్మం చేయవచ్చు కదా, ఈ ఉపాధి వలన చాలా మందికి సహాయం అవుతుంది కదా, అటువంటి జన్మ వస్తే ఎంత బాగుంటుంది. ఓ జన్మనే వద్దంటే ఎవరికి ఉపయోగపడని జన్మ ఎందుకు, ఏం లాభం? కాబట్టి వీళ్ళు చెప్పేదేమో బాగలేదు, మళ్ళీ మంచి జన్మ ఎత్తేది కావాలి. చూడు సత్యసాయి బాబా ఆ యొక్క కాలజ్ఞానం చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళు ఏమని చెప్పినారు, నేను మళ్ళీ వచ్చే జన్మ లోపల ఏడు దేవుల ఏకచక్రాధిపత్యాన్ని నేను ఏలుతాను, వీరభోగ వసంతురాయలైన చెప్పనని అట్లా కోరుకునాలి. మరి ఈయన ఏదైతే నేను పూర్వజన్మంలో నేను షిరిడి సాయిబాబాను ఉంటే మహారాష్ట్ర లోపల, ఇప్పుడు ఆంధ్ర లోపల నేను సత్యసాయిబాబాగా ఉన్నాను, వచ్చే జన్మలో కర్ణాటక లోపల నేను ప్రేమ సాయిబాబాగా అవతరిస్తాను అని చెప్పరని చెప్పుకుంటున్నట్టు వాళ్ళు లోక కళ్యాణం ఎంతో చేస్తూ ఉన్నారు. జన్మలు అట్లా కోరుకోవాలి, అట్లా జన్మలు ఎత్తాలి. ఇదేం జన్మనే లేకుండా చేస్తే ఏం లాభం అబ్బా? వానికి లాభంలే, ఎవరికి లాభంలే. లేదు బాగలేదు బోధ అనేటటువంటి అభిప్రాయాలు కూడా కొందరికి ఉంటే ఉండవచ్చు. ఉండినప్పుడు ఏమిటి, అయినా మీరు ఏ త్రోవ పట్టుకొని వచ్చినారో ఆ త్రోవ పట్టుకొని వెళ్ళండి. ఏ త్రోవ పట్టుకొని వచ్చినారు? జనన మరణ ప్రవాహం అనేటటువంటి త్రోవలో ఇక్కడికి వచ్చినారు, మళ్ళీ అదే త్రోవను పట్టుకొని వెళ్ళండి, ఇంకా పోండి. యుగాలు గడిచే కొద్దీ జన్మలు ఎత్తుతూ ఎత్తుతూ ఉండండి. మీకేమైనా వద్దంటనా? అభ్యంతరం ఏమి లేదు నాయన. మీరు ఏ త్రోవ పట్టుకొని వచ్చినారో అదే త్రోవలో మళ్ళీ ప్రయాణం చేయండి, నాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. No objection, you can go your way. నీవు ఏ బాటలో వెళ్ళదలుచుకున్నావు ఆ బాటలో వెళ్ళేది. కాబట్టి కనుక వినబద్దైతే వినుడి చదివేదా, అది కాదు కదా.
వినవలనని కనవలనని మనసందున కోరిక కలుగు మనుజుల వినుడి వినజేసెదా కనజేసెదా ఘనమగు ఈ త్రోవ విన కననొల్లనట్టి మనుజులు చెరుడు వచ్చిన త్రోవ పట్టి. తినుమంటే పులి వల్లదు వల్లదు వల్లాని అనిందట. తినుమంటే పులి వల్లదని లోకులు అనవింటిని. లోకులకు ఒక వార్త ఉంది, ఒక లోకుల యొక్క అభిప్రాయం ఒకటి ఏముంది అంటే, ఆ పులికి నన్ను తిను నన్ను తిను అని దాని దగ్గరికి పోతే ఒక ఆవు పోయిందట. తినబ్బా తినబ్బా అని పోతే హే వల్ల వల్ల అని అది వెనక్కి పోయిందట. సామాన్యంగా పులి పోదు, కానీ కడుపు నిండిన తర్వాత మళ్ళీ ఒక జంతువుని అది ముట్టుకోదు. ఆకలైనప్పుడే పంజా విసురుతుంది, గొంతు పడుతుంది, ఆ గొంతు పట్టుకని కత్తిరిస్తుంది, రక్తాన్నంత బాగా తాగుతుంది, ఆ తర్వాత మాంసం తింటుంది, మస్తు అయిపోతుంది. అట్లానే పాము ఏదైనా ఎలుకనో లేక కప్పనో అది ఆరగించిందనుకో మస్తుగా ఉంటుంది. పక్క నుంచి మనం పోయినా కూడా ఏమనదు అది. ఎందుకు ఏమనదు అంటే దాని కడుపు నిండింది, మళ్ళీ కాటు వేయవలసిన అవసరము లేదు. పులైనా కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఒక జంతువుని ఆహారంగా తీసుకునేటటువంటి అయినట్లయితే అప్పుడు ఏమవుతుంది? తిను తినమని పోతే నాకు కడుపు నిండి అదేం చేస్తుంది? అట్లా మీరు ప్రబోధయందు ఆరూఢత్వం చెందిన వాళ్ళు అయి ఉన్నట్లయితే, మా కడుపు నిండిందిలే భోంచేస్తారు, ఆ వల్లబ్బా ఏ కొంచెం తిన, ఏ కడుపు నిండా ఇప్పుడే తినవచ్చిన అని అంటాము. కానీ తినమంటూ వడ్డిస్తా అని చెప్పని మనం ఎంతతో ప్రేమతో ఆయన్ని పిలిచినా నిజంగా వాడు కడుపు నిండగా తిన్నవాడు అయినట్లయితే తినమంటే తింటాడా? తినడు. అట్లా మీరు మీలో ఆరూఢత్వం ఉన్నట్లయితే, కలిగిన వాళ్ళు అయినట్లయితే కడుపు నిండిన వాళ్ళు కాబట్టి పులిలాంటి వాళ్ళు మీరు. పులిలాంటి పులి అంటే ఇక్కడ ఏమిటంటే, ఎవరు పులి అంటే అహం బ్రహ్మ అని ఎవడైతే అంటాడో వాడు వ్యాఘ్రంతో సమానములు. నేను బ్రహ్మని అని ఎవడైతే అంటాడో వాడు పులి. నేను బ్రహ్మని అనుకుని వాడు దాని ఆనందములో ఉంటాడు. కానీ ఆ పులికి ఏదైతే ఉందో పరిపూర్ణ బోధ అనేటటువంటి పాయసం ఉందయ్యా, ఇది తిను అంటే చెప్పారంటే ఏ ఇచ్చి నాకు అవసరం లేదని చెప్పని అంటాడా అన్నాడా? అంటాడనమాట. కాబట్టి తినమంటే పులి వల్లదు అని లోకులు అన వింటిని. లోకులందరూ అంటారు, ఒక సామెతగా ఉంది. గోవ్యాఘ్ర సంవాదం అని కూడా ఒక కథ ఉంది. సత్యవ్రతము కలిగినటువంటి ఒక గోవు ఆ మందతో పాటు పచ్చిక మేయడానికి వెళ్ళి ఉంటుంది. చిన్న పిల్ల ఒక 4-5 రోజులే అయి ఉంటుంది. ఆ పిల్లని అక్కడ వదిలిపెట్టి పోతూ వచ్చేటప్పుడు పాలు ఇచ్చి వచ్చి ఉంటుంది. అంతలోపల ఒక పులి వచ్చి మీన పడుతుందట. మీన పడితే వచ్చేటట్లలో వస్తే అయ్యా అయ్యా కొంచెం ఆగు,